జై శ్రీరామ్. కాలభైరవ స్వామి వారి అనుగ్రహంతో మన కార్తీక మాస దీక్ష పూర్తి కావచ్చింది. మనం ఇంకా శ్రద్ధగా కాలభైరవ స్వామి నామాన్ని జపిద్దాము. ఈరోజు అత్యంత విశేషమైన రోజు, మంగళవారం ఏకాదశి, చాలా విశేషమైనటువంటి రోజు. అంటే విశేషమైన రోజు అంటే ఆ రోజు నాడు మనం జపం చేయటం వల్ల, మామూలుగా ప్రతిరోజు ఒకసారి జపం చేస్తే మామూలుగా ఒకసారి ఫలితమే వస్తుంది. పుణ్యక్షేత్రాలలో జపం చేయటం వల్ల, ఒకసారి జపం చేయటం వల్ల కోటి సార్లు జపం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అలాగే గంగా తీరంలో చేసేటటువంటి జపానికి విశేష ఫలితాలు ఉంటాయి. ఇక ఇటువంటి విశేషమైన పర్వదినాలలో చేసేటటువంటి భగవన్నామ జపానికి అక్షయ ఫలితాలు ఉంటాయన్నమాట. అందుకు మనం ఎప్పుడు విశేషమైన రోజులు వస్తున్నాయి, ఏ ఏ విశేషమైన రోజులు వస్తున్నాయి ఈ నెలలో అని చెప్పి మనం కార్తీక మాసం ప్రారంభంలోనే నేను మీకు తెలియజేశాను. నాలుగు సోమ కార్తీక సోమవారాలు వస్తున్నాయి, ఐదు కార్తీక శుక్రవారాలు వస్తున్నాయి, ఏకాదశి మంగళవారం వస్తోంది, అమావాస్య ఆదివారం రోజు వస్తోంది, ఇలా మాస శివరాత్రి శుక్రవారం రోజు వస్తోంది అని చెప్పి నేను మీకు తెలియజేశాను. అలా చూసుకోవాలి. ఈ కార్తీకంలోనే కాదు, తర్వాత మళ్ళీ మార్గశిరం ప్రారంభం అవుతుంది అనుకోండి, ముందే చూసేసుకోవాలి ఏవే వస్తున్నాయి విశేషమైన రోజులు. మాసానాం మార్గశీర్షోస్మి అన్నారు మనకు కృష్ణ పరమాత్మ. కాబట్టి మార్గశిర మాసంలో భగవద్గీతను ఇంకా విశేషంగా పారాయణ చేయాలి మనం. స్వామివారి అనుగ్రహం అద్భుతంగా కలుగుతుంది మనకు. కొండంత అండ ఇది. ఆధ్యాత్మిక బలం ఏదైతే ఉందో బ్రహ్మబలం సామాన్యమైంది కాదు. దిక్ బలం, క్షత్రియ బలం, బ్రహ్మ తేజో బలం బలం అంటాడు విశ్వామిత్రుడు. కాబట్టి ఆ బ్రహ్మ బలాన్ని ఇటువంటి విశేషమైన రోజుల్లో ఎక్కువ చేసుకుంటూ అక్షయ ఫలితాల్ని పొందుతూ ఉండాలి. ఎందుకంటే మన ఆయుర్దాయం కేవలం వంద సంవత్సరాలు మాత్రమే. పూర్వ యుగాలలో వేల సంవత్సరాలు జీవించేవారు మనుషులు. ఇప్పుడు వంద వేలెక్కడా వందెక్కడా, వందనే, మళ్ళీ వందలు కూడా కాదు, వందనే. ఆ వంద సంవత్సరాలు జీవిస్తే విశేషం కూడా అంటున్నారు. అబ్బో పూర్ణాయుర్దాయం వందేళ్లు బ్రతికారే అంటున్నారు. కాబట్టి ఈ ఉన్నటువంటి వంద సంవత్సరాల ఆయుర్దాయంలో మనం ఇటువంటి విశేషమైన రోజులు, పర్వదినాల్ని జాగ్రత్తగా చూసుకుంటూ మహాపుణ్యక్షేత్రాలకు వీలైతే వెళుతూ అక్కడ జపం చేసుకునేటందుకు ప్రయత్నించాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కనీసం ఐదు వేల నుంచి పదివేల జపం చేసుకోగలగాలి. శ్రీశైలం వెళ్ళామనుకోండి, మల్లికార్జున స్వామినే నమః, భ్రమరాంబాదేవ్యై నమః, ఈ నామాలని ఒక కనీసం ఒక ఐదు వేల నుంచి పదివేల జపం చేసుకోగలగాలి. ఉదయం టిఫిన్ చేయటం, కూర్చోవటమే, ఎక్కడో దగ్గర ఏదో చెట్టు దగ్గర కూర్చోవటమే, చెట్టు కింద కూర్చొని లేదా ఒక ఆశ్రమంలో కూర్చొని హాయిగా జపం చేసుకోవటమే. ఇక కాశీకి వచ్చామనుకోండి, కాశీ విశ్వనాథాయ నమః, కాలభైరవాయ నమః, ఈ నామాల్ని జపం చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళలేదు, మన ఇంట్లోనే కూర్చొని ఆ విశ్వనాథుడు అట్లా ఫోటో ముందు పెట్టుకోవడం, దీపారాధన చేసుకోవటం, కాశీ విశ్వనాథాయ నమః, కాలభైరవాయ నమః అనే నామాల్ని జపిస్తూ ఉండటమే. అలా విశేష పర్వదినాల్లో జపం చేయటం వల్ల మనకు అనేక సమస్యలు తొలగిపోతాయి, కొత్త సమస్యలు మన దగ్గరికి రావు. అదే బ్రహ్మబలానికి ఉన్నటువంటి శక్తి, ఆధ్యాత్మిక శక్తి చాలా గొప్పది. ఇక ఈరోజు మీకు మంగళవారము ఏకాదశి చాలా విశేషమైన రోజు. కాశీలో కాలభైరవ స్వామి దర్శనం రోజూ విశేషమే. అదేంటి బిల్వాష్టోత్తరం మనకు చెబుతోంది కదా, కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. కాబట్టి ఆ కాలభైరవ స్వామి దర్శనం ఏదైతే ఉందో ప్రతిరోజు విశేషమే. కాశీలో ఆదివారము మరియు మంగళవారము ఇంకా విశేషం. ఆ రోజు నాడు స్వామిని దర్శించటం. అమావాస్య ఒకటి విశేషం. కాబట్టి మనము మంగళవారం ఏకాదశి కాబట్టి కళ్ళు మూసుకొని కాలభైరవ స్వామిని ధ్యానిస్తూ చక్కగా ఈ కాలభైరవ అష్టకాన్ని పారాయణ చేద్దాము. ఈరోజు నేను మీకు కాలభైరవ అష్టకాన్ని పారాయణ చేసి వినిపించబోతున్నాను. అత్యంత స్పష్టంగా భక్తితో వినిపిస్తాను. మీరు అత్యంత శ్రద్ధతో భక్తితో వింటూ వీలైతే మీరు పారాయణ చేయగలరు, లేదా భక్తితో వినగలరు కాలభైరవాయ నమః అనే నామాన్ని జపిస్తూ. ఓం దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. వారాణస్యాం భైరవాఖ్యం సంసార భయనాశనం పూర్వజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. కాలభైరవ స్వామికి జై. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ, కాశీ విశ్వనాథ లింగాన్ని కార్తీకం నెల రోజులు అభిషేకించడం అంటే సామాన్యమైన విషయం కాదు. కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండాలి. మనందరికీ ఉండబట్టే మనం అత్యంత భక్తితో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మరియు అనేక మంది మహానుభావులు పూజించేటటువంటి ఆ మహాశక్తివంతమైనటువంటి విశ్వనాథ లింగాన్ని, అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి విశాలాక్షి అమ్మవారిని, పిపీలికాది బ్రహ్మపర్యంతం అందరి క్షుద్బాధను తీరుస్తున్నటువంటి అన్నపూర్ణాదేవిని, మొత్తం సాక్షాత్తు విశ్వనాథుడి యొక్క స్వరూపమైనటువంటి కాలభైరవ స్వామిని కార్తీక మాసం నెల రోజులు కూడా అత్యంత భక్తితో పూజించగలుగుతున్నాము. చివరికి వచ్చేసింది. ఇదంతా కూడా కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో మనం చేయగలిగాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ప్రతిరోజు ఒకసారి కాలభైరవ అష్టకం పారాయణ చేయటం ఆపకండి, ప్రయత్నిస్తూనే ఉండండి ప్రతిరోజు చేయటానికి. అలా ఇంకా కనీసం ఒక సంవత్సర కాలం చేసేటందుకు ప్రయత్నించండి, ఒక్కసారి మాత్రమే. ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఒకవేళ చేయలేని వారు కాలభైరవ కాలభైరవాయ నమః అనే నామాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించేటందుకు ప్రయత్నించండి. విచిత్ర పుణ్యవర్ధనం, అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అసలు ఈ పుణ్యఫలం వస్తుందని కూడా ఊహించం మనం, అటువంటి అద్భుతమైనటువంటి అదృష్టాలు మనకు కలుగుతాయి కాలభైరవుడు అనుగ్రహంతో అని భక్తులందరికీ తెలియజేస్తూ, ఈరోజు మంగళవారం ఏకాదశి సందర్భంగా ఆశీస్సుల్ని అందిస్తూ కాశీ నుండి సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.